Hello everyone, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మాకైతే వాతావరణం చాలా బాగుంది. మా పాప హెయిర్ చూడండి ఎంత చక్కగా ఎగురుతుందో. గాలి బాగా వస్తుంది. క్లైమేట్ కూడా చాలా బాగుంది. మేము మార్ట్కి వెళ్దాం అనుకున్నాము, ఇంకా స్టార్ట్ అయ్యాము మార్ట్కి వెళ్దాం అని చెప్పి. ఎప్పుడు కూడా ఇప్పుడు కూడా త్రీ కేఎంలో ఉండే మార్ట్కి అయితే వెళ్తాము. మాకు దగ్గరలో ఒక మార్ట్ ఉందని కూడా మాకు తెలీదు, ఈ మధ్యన అయితే తెలిసింది. మా గేట్ బయటే ఉంది మార్టును, ఈ టెంపుల్ కూడాను. ఈ ఒక సామెత ఉంటుంది కదా, చేతిలోనే చెంపట్టుకొని చెరువు అంతా ఎతుకుతారు అన్నట్టు. మేమైతే మాకు హాఫ్ కేఎంలోనే ఒక మార్ట్ ఉంచుకొని త్రీ కేఎం వరకు అయితే వెళ్తాము. ఇక్కడ మాకు రే రేట్లు కూడా అన్నీ రీజనబుల్లో ఉన్నాయి. ఇంటికి కావాల్సిన సామాన్లు అన్నీ కూడా ఉన్నాయి మనకి. కిచెన్ ఐటమ్స్, ఇంకా పిల్లలకి చిన్న చిన్న బొమ్మలు, ఇంకా ఆడవాళ్ళకి ఇయర్ రింగ్స్. చాలా చిన్న మార్ట్ కానీ అన్ని సామాన్లు ఉన్నాయి. మేమైతే పెద్ద మార్ట్కి వెళ్తాము, దాంట్లో కూడా అన్ని సామాన్లు ఉంటాయి. ఆ మార్ట్ కూడా బాగుంటుంది. మార్ట్ అయితే ఇంత దగ్గరలో ఉందని మాకైతే కొంచెం లేట్గా అయితే తెలిసింది. మార్ట్ అయితే చాలా బాగుంది కూడాను. అన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. బిర్యానీ రైస్, సోలు, రాగులు, గోధుమలు, నూక, అలా చిన్న చిన్న మనకి వంట ఐటమ్స్ అయితే కూడా ఇంకా ఉన్నాయి. తక్కువలోనే ఉన్నాయి ఇక్కడైతే, చాలా బాగున్నాయి కూడా. ఇంకా క్లిప్స్ అయితే చెప్పనవసరమే లేదు. ఇయర్ రింగ్స్ అలా చాలా తక్కువ రేట్లో ఉన్నాయి, ఇంకా చాలా బాగున్నాయి కూడాను. నేనైతే తీసుకున్నాను ఒక three four ear rings pair. ఇంకా క్లిప్స్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, చాలా బాగున్నాయి. ఇంకా చిన్నప్పుడు మనం చిన్న చిన్న బొమ్మలతో ఆడుకునే వాళ్ళం కదా, అవి కూడా ఉన్నాయి. ఇంకా మా బాబు చూడండి తీసుకున్నాడు. ఇది మనం చిన్నప్పుడు తినేవాళ్ళం కదా ఇలాంటి చిన్న చిన్న బిస్కెట్స్, జంబో అంటారు. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. Thank you.